ఇప్పటివరకు నల్లమల్ల ఫారెస్ట్లో ఏం జరుగుతుంది, నల్లమల్ల ఫారెస్ట్లో యాక్టివిటీస్ అన్నీ కూడా చూసాం. ఇక నల్లమల్ల ఫారెస్ట్లో ఉన్న ప్రత్యేక ఆకర్షణగా ఉన్న 40 పులులకు వెళ్ళడానికి, లోపల చూడడానికి సఫారీ వెహికల్ కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ ఉన్న ఆఫీసర్లు దాదాపు 10 వెహికల్స్ కొన్నారు. అంటే ఎంత డిమాండ్ దీని మీద ఉందన్న విషయాన్ని మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఈ సఫారీ వెహికల్లో వెళ్ళి అక్కడ లోపల ఆఫీసర్తో సఫారీలో వెళ్ళిన తర్వాత టైగర్లు కనిపిస్తాయా లేవా, వాటితో పాటు ఇక్కడికి వచ్చిన ఆఫీసర్లకు కానీ ఇక్కడికి వచ్చిన టూరిస్టులకి ఏ విధంగా బెనిఫిట్స్ ఉంటాయి, లోపల ఏ విధంగా ఎంజాయ్ చేయొచ్చు అనే విషయాన్ని మనతో మాట్లాడగా ఈశ్వర్ గారు ఉన్నారు, ఫారెస్ట్ ఆఫీసర్. ఆయన అడిగి లోపల ఏ విధంగా ఉంటాయి, పులులు ఏ విధంగా ఉంటాయి, ఇటీవల హైదరాబాద్లో హెటిరో కంపెనీలో పట్టుకొచ్చిన పులులు కూడా ఇదే ఫారెస్ట్లో విడిచిపెట్టారు కాబట్టి అది కనపడుతుందా లేదు రియల్గా పాత పులులు ఏమైనా ఎదురుపడతాయా అనే విషయం చూద్దాం. సాధారణంగా పులులు కనిపిస్తే అదొక అదృష్టంగా భావిస్తుంటారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు. కానీ చెంచులు మాత్రం దీన్ని అమ్మవారు పెద్ద తల్లి, పెద్ద పులిగిని పెద్ద తల్లిగా భావిస్తుంటారు. ఇటువంటి సెంటిమెంట్లోని ఏరియాలో ప్రతి ఫారెస్ట్ ఆఫీసర్ కూడా తన డ్యూటీలో ఒక్కసారి పులి ఎదురైతే చాలు అని భావిస్తున్న ఈ తరంలో ఇప్పుడు మనం వెళ్తున్నాం సఫారీ వెహికల్లో. వెళ్ళిన తర్వాత మనకు కూడా పులి ఎదురవుతుందా లేదా, లేదా మన కోరిక నెరవేరుతుందా లేదా కూడా చూద్దాం. నల్లమల్లలో వచ్చిన తర్వాత మన్నూరు చెక్ పోస్ట్ నుంచి లోపలికి వచ్చాం. నల్లమల్ల ఫారెస్ట్లో మనం చాలా విషయాలు తెలుసుకున్నాం. అయితే ఇప్పుడు ప్రస్తుతం సఫారీలో వెళ్తున్నాం. సఫారీలకు వెళ్ళిన లోపల పులులు ఎదురవుతాయి, లేదంటే వచ్చిన వాళ్ళకి ఏ విధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులు రక్షణ కల్పిస్తారు, ఒకవేళ పులి ఎదురైతే ఏం చేయాలి, అంతేకాకుండా ఎన్ని పులులు ఉన్నాయి, పులుల యొక్క వాళ్ళ పులులు ఏ విధంగా పనిచేస్తుంటాయి, పులుల యొక్క పనితీరు ఏ విధంగా ఉంటుంది, ఒకవేళ మనుషులు కనబడితే ఏ విధంగా అటాక్ చేస్తే మనం ఎలాగ దాన్ని డిఫెన్స్ చేసుకోవాలితో పాటు కేవలం పులులే కాకుండా ఫారెస్ట్లో కనిపిస్తున్న ప్రతి జంతువు తన ప్రాణాన్ని కాపాడడానికి ఏ విధంగా అటాక్ చేస్తుంది, లేదా తన ప్రాణాన్ని కాపాడడానికి ఏ విధంగా వార్నింగ్ ఇస్తుంది అనే విషయాల్ని ప్రస్తుతం మనతో సఫారీలో ఉన్న ఈశ్వర్ గారు. ఈశ్వర్ గారు నమస్తే అండి.
నమస్తే.
ఈశ్వర్ గారు, ఈ సఫారీ ఇది సాధారణంగా గుజరాత్లో గిర్, దాంతోపాటు ఉత్తరాఖండ్ అటువంటి ప్రాంతాల్లో చూసాం. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో Amrabad Tiger డివిజన్లో ఈ కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చారు. ఈ కాన్సెప్ట్లో మీరు ప్రొవైడ్ చేస్తున్నట్లుగా సఫారీలో ఎంత ఛార్జ్ చేస్తారు, లోపలికి వెళ్ళిన తర్వాత అసలు నిజంగా పులులు ఎదురవుతుంటాయా లేవా, సైట్ అవుతాయా లేవా?
మనకి సఫారీ అనేది రెండు విధాలుగా ఉంది. ఒక జనరల్ సఫారీ, ఇప్పుడు ఏదైతే ఇప్పుడు మనం ఫరాబాద్ గేట్ నుంచి ఉందో అక్కడ పర్ వెహికల్కి మనం 1200 ఛార్జ్ చేస్తాము. టోటల్ డ్యూరేషన్ 1.5 అవర్ ఉంది. అలా కాకుండా మనకి tiger స్టే ప్యాకేజ్లో కూడా సఫారీ రావచ్చు. సో అది పార్ట్ ఆఫ్ ప్యాకేజ్గా కంప్లీట్ హోల్ ప్యాకేజ్ ఉంటుంది. సో ఆ విధంగా కూడా సఫారీ మనం చేయొచ్చు. సో ఇందులో భాగంగా మనం ఇప్పుడు మనం ఫరాబాద్ గేట్ నుంచి ఫరాబాద్ వ్యూ పాయింట్కి వెళ్తాము. మనకి జనరల్ సఫారీ అయితే టోటల్లీ 36 కిలోమీటర్స్ ఉంటుంది.
మనం జనరల్ సఫారీ కాకుండా tiger స్టే ప్యాకేజ్ అవుతే ఇంకా ఎక్కువ డ్యూరేషన్ ఉంటుంది. సో యానిమల్ సైటింగ్ అనేది అందులో ఎక్కువ ఉంటుంది.
ఓకే. ఇప్పుడు మనం తీసుకునే ప్యాకేజ్లో టూరిస్ట్కి కానీ లేదా మీకు కానీ ఎప్పుడైనా ఎదురవుతుంటాయా?
అవుతాయండి, ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. మనకి లాస్ట్ వీకే అరౌండ్ ఈవినింగ్ 4 to 4:30 ఆ టైంలో tiger అనేది సైటింగ్ అయినదండి. జనరల్ సఫారీ వాళ్ళకి సైటింగ్ అయింది.
ఓకే సార్, లోపలికి వెళ్ళిన తర్వాత ఎప్పుడైనా సడన్గా అవి ఎదురయ్యాయి అనుకోండి, మనం ఏ విధంగా రెస్క్యూ చేయాలి?
మా వరకు ఫారెస్ట్ స్టాఫ్ వరకు tiger వన్స్ కనిపించేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంటే వాళ్ళ సర్వీస్లో tiger చూడడం అనేది చాలా అదృష్టంగా భావిస్తారు. ఏ విధంగా అంటే tiger రిజర్వ్లో పనిచేస్తూ tiger చూడడం అనేది చాలా రేర్ ఆపర్చునిటీ. సో దాన్ని వాళ్ళు చాలా అదృష్టంగా భావిస్తారు. మోస్ట్లీ tiger అనేది షై యానిమల్. ఒకవేళ అది మనకు తారసపడినా కూడా అది మనం డిస్టర్బ్ చేయకుండా ఉన్నంత వరకు అది కూడా సైలెంట్గా ఉండి చూసి వెళ్ళిపోతుంది. సో మోస్ట్లీ దాని నుంచి మనకి ఎటువంటి ప్రాణాపాయం అనేది ఉండదండి.
ఓకే, మనం tiger విషయం పక్కన పెడితే సాధారణంగా ఏ జంతువైనా ఎదురైనప్పుడు ముందు ఏ కాషన్ ఇస్తుంటాయా, లేదు డైరెక్ట్ అటాక్ చేస్తుంటాయా? ఒక్కొక్కటి ఎగ్జాంపుల్ చెప్పండి.
ఇప్పుడు ప్రతి వైల్డ్ యానిమల్ మనకి ఫస్ట్ వార్నింగ్ అనేది ఇస్తుంది. మనకి ఒకవేళ స్నేక్ అనేది ఉంటే స్నేక్ వచ్చేసి పడగ విప్పుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ కోబ్రా లాంటివి పడగ విప్పుతుంది. విప్పిన తర్వాత అది కొంచెం ఇప్పుడు కొన్ని రసల్స్ వైపర్ లాంటివి సౌండ్ కూడా చేస్తాయి అన్నమాట. దాని యొక్క తోకతోని సౌండ్ చేస్తుంది. సో అది మన ఫస్ట్ వార్నింగ్గా ట్రీట్ చేసి అక్కడి నుంచి అలర్ట్ అయ్యి వెళ్ళిపోవడం అనేది చాలా ఉత్తమమైన పని అండి.
ఓకే, ఒకవేళ పాము ఎదురైతే ఫస్ట్ మీరు అన్నట్లుగా కొంచెం పడగ విప్పుతుంది, రెండోసారి పూర్తిగా వెళ్తుంటుంది, మూడోసారి కాటు వేస్తుంది.
అవునండి. అవునండి.
అంటే ఫస్ట్ బైట్లోనే విషం ఉంటుందా?
మనకి ఫస్ట్ బైట్లో విషం ఉండదండి. మోస్ట్లీ మనకి డ్రై బైట్ అంటారు. అంటే అందులో వినం అనేది ఉండదు. అది ఎందుకంటే వినం అనేది ప్రతి స్నేక్కి చాలా చాలా ప్రీషియస్ అది. సో అది చాలా రేర్ అకేషన్స్లోనే యూజ్ చేస్తుంది. సో అందుకని ఫస్ట్ అనేది డ్రై బైట్ వేస్తుంది. డ్రై బైట్ తర్వాత కూడా ఒకవేళ అది ఇంకా ఒకవేళ అది థ్రెట్ లాగా ఫీల్ అవుతే అప్పుడు దాని యొక్క వెనం అనేది యూజ్ చేసి యాక్చువల్ బైట్ అనేది అప్పుడు వేస్తుందండి.
ఓకే, పాము గురించి చెప్పారు. అదేవిధంగా పులి ఎదురైంది అనుకోండి, ఫస్ట్ అది ఏ విధంగా గాండ్రిస్తుందా లేదా డైరెక్ట్ అటాక్ చేస్తుందా?
ఇప్పుడు మనకి జనరల్లీ tiger అనేది షై యానిమల్. చూడంగానే మనం చూసి వెళ్ళిపోవడం జరుగుతుంది. అలా కాకుండా ఒకవేళ టైగ్రెస్ దాని యొక్క కబ్స్తో ఉంటే అది దాని కబ్స్కి ఏమైనా అటాక్ మనం చేస్తామనే భయంతో గాండించడం జరుగుతుంది. గాండించిన తర్వాత అప్పటికి మనం వెళ్ళకపోతే కొంచెం ముందుకొచ్చి మనం బెదిరించడానికి ప్రయత్నిస్తుంది అన్నమాట. సో ఈ రెండు వార్నింగ్స్ మనం అర్థం చేసుకొని వెళ్ళిపోతే మనకి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు.
కానీ మనుషులు చూడగానే అటాక్ చేస్తుంటే కొన్ని కొన్ని వీడియోస్ చూసాం, చంపడానికి ప్రయత్నం చేస్తుంటాయి కదా.
అది <clears throat> అంటే ఏ జంతువు అని కానీ దానికి అంటే మనం దానికి థ్రెట్ చేస్తున్నప్పుడే అటాక్ చేస్తుంది. అటాక్ కూడా ఏంటంటే అది మోస్ట్లీ ఫుల్ ఫ్లెడ్జ్డ్ అటాక్ ఉండదు అది. సో జస్ట్ అది మనకి వచ్చి ఒక దెబ్బ వేసి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తుంది కానీ ఏనాడు మనం చంపడానికి ప్రయత్నించదండి.
ఓకే. సరే, పులి గురించి చెప్పారు. ఎలుగుబంటి?
ఇప్పుడు ఎలుగుబంటి వచ్చేసి స్మెల్ ద్వారా ఐడెంటిఫై చేస్తుంది మోస్ట్లీ. సో దాని సరౌండింగ్స్లో యానిమల్ స్మెల్ వచ్చినప్పుడు ఒక విధంగా రియాక్ట్ అవుతుంది, హ్యూమన్ స్మెల్ వచ్చినప్పుడు ఒక విధంగా రియాక్ట్ అవుతుంది. హ్యూమన్స్ వచ్చినప్పుడు అది గాండ్రిస్తుంది అనమాట. గాండ్రించినప్పుడు మనం అది అర్థం చేసుకొని వెళ్ళిపోవాలి. లేదు అన్నప్పుడు అది కొంచెం ముందుకి చార్జ్ అవుతుంది. సో చార్జ్ అయినప్పుడు మనం అక్కడి నుంచి ఎంత త్వరగా అవుతుందో అంత త్వరగా వెళ్ళిపోవాలి.
ఓకే.
మేము ముఖ్యంగా మా స్టాఫ్ వాళ్ళు ఫారెస్ట్లోకి వెళ్ళినప్పుడు ఎలుగుబంటిలతోనే ఎక్కువ ఛాలెంజ్ ఉంటుంది. సో ఎలుగుబంటి అలా గాండ్రించినప్పుడు మా వాళ్ళు అక్కడే ఉన్న ఏదైనా ఒక పెద్ద పెద్ద అంటే వాళ్ళు ఎప్పుడు వాళ్ళతో ఒకటి కర్ర కానీ క్యారీ చేస్తారు. క్యారీ చేసినప్పుడు వాళ్ళు దాన్ని పక్కన్న చెట్టుని గట్టి కొడతారు. కొట్టినప్పుడు ఆ సౌండ్కి అది కూడా కొంచెం అలర్ట్ అయ్యి అది కూడా వెళ్ళిపోతుంది.
ఓకే. మీరు పులి గురించి చెప్పారు, పాము గురించి చెప్పారు, ఎలుగుబంటి గురించి చెప్పారు. ఏనుగు ఎదురైతే ఏ విధంగా మనం కాషన్ ఇస్తారు?
ఇప్పుడు మన Amrabad Tiger రిజర్వ్లో మన ఎలిఫెంట్ అనేది లేదు. బట్ ఎలిఫెంట్ జనరల్గా ఏం చేస్తుందంటే దాని యొక్క తొండంని అంటే కిందకి వంచుతుందండి. వంచినప్పుడు ఒక వార్నింగ్ లాగా తీసుకుంటాం మనం. అది అలర్ట్. నెక్స్ట్ వార్నింగ్ వచ్చేసి కాళ్ళని రబ్ చేస్తుంది. అంటే మనం ఏదైతే ఇప్పుడు ఎద్దులు ఇట్లా కాళ్ళని గ్రౌండ్కి రబ్ చేస్తాయో, ఎస్ అలా చేస్తాయో, అవునండి, కాళ్ళు దూతున్నట్టు అదేవిధంగా ఎలిఫెంట్ కూడా చేస్తుంది.
అంటే గొడవ కోసం కాళ్ళు దూవుతున్నారు అంటారు కదా.
సో అది వన్స్ మనం ఐడెంటిఫై చేసి అక్కడి నుంచి వెళ్ళిపోవడం అనేది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది.
ఓకే. ఇవన్నీ కాకుండా కాషన్ ఇవ్వకుండా అటాక్ చేసే జంతువులు ఉంటాయా?
99% ఏవి అంటే కాషన్ ఇవ్వకుండా అటాక్ చేయవండి. అన్లెస్ అండ్ అంటిల్ అది థ్రెటన్ అండ్ ఫీల్ అయినప్పుడు, అంటే దానికి రెస్పాన్స్ టైం అనేది చాలా తక్కువ ఉన్నప్పుడు, దానికి ఏం చేయాలని తెలియనప్పుడు అవుట్ ఆఫ్ రిఫ్లెక్స్ యాక్షన్ ఆ విధంగా చేసే ఛాన్స్ ఉంది.
ఇప్పుడు మనం Amrabad Tiger జోన్లోకి వచ్చాం, సఫారీలో తిరుగుతున్నాం. సాధారణంగా ఏ టైంలో ఎక్కువ వస్తుంటాయి, క్రాసింగ్ అవుతుంటాయి?
మనకి జనరలీ యానిమల్స్ అనేవి దానికి requirement, water requirement early in the morning ఉంటుంది అండ్ ఈవినింగ్ టైంలో ఉంటుంది. So during sunset and after during sunrise అప్పుడు అండ్ ఆఫ్టర్ సన్సెట్ అప్పుడు ఎక్కువ సైటింగ్స్ అవుతాయి. సో ఒక వాటర్ బాడీ నుంచి ఇంకో వాటర్ బాడీకి మూవ్ అయ్యేటప్పుడు మనకి ఆ టైంలో సైటింగ్స్ అనేవి ఎక్కువ ఉంటాయండి.
ఓకే. ఇప్పుడు మనం వస్తున్న ఈ పీరియడ్ ఇప్పుడున్న ఈ ప్లేస్లో కేవలం పులులే ఉంటాయా, ఇంకా వేరే జంతువులు ఏమైనా కనిపిస్తాయి?
మనకి tiger తో పాటు లెపర్డ్స్ ఉంటాయండి, చిరుతపులులు. చిరుతపులతో పాటు ఎలుగుబంటి ఇంకా అవి కాకుండా హర్బివర్స్ అంటే మనకి జింక స్పీషీస్ చాలా ఉన్నాయి. సాంబార్ డియర్ ఒకటి, స్పాటెడ్ డియర్ ఒకటి, అండ్ <clears throat> మనకి చింకారా అని చెప్పేసి ఇలా వేరియస్ జింకలు కూడా మనకి ఇక్కడ ఉన్నాయండి.
ఓకే.
ఇక్కడ మీ ఫారెస్ట్లోకి సఫారీ ద్వారా తీసుకెళ్తుంటారు, వాళ్ళకి సెక్యూరిటీ అంతా మీరే చూస్తారా?
అవును, మేమే చూస్తాము. మాతో పాటు మా జనరల్లీ డ్రైవర్ ఆయన వాళ్ళకి చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అండ్ ఉన్న డ్రైవర్స్ కూడా చాలా వరకు చెంచూస్ ఉన్నారు. సో వాళ్ళకి యానిమల్స్ని వచ్చినప్పుడు ఏ విధంగా నేను చెప్పినట్టు వార్నింగ్స్ ఏ విధంగా వాళ్ళు ఐడెంటిఫై చేసి అకార్డింగ్లీ ప్రికాషనరీ మెజర్స్ తీసుకుంటారు. అది కాకుండా అపార్ట్ ఫ్రమ్ that మాకు వైర్లెస్, ప్రతి వెహికల్కి వైర్లెస్ ఎక్విప్మెంట్ ఉంటుంది. సో వైర్లెస్ ఎక్విప్మెంట్ ద్వారా ఎక్కడైనా ప్రాబ్లం ఉన్నప్పుడు వైర్లెస్ ద్వారా కమ్యూనికేట్ చేసుకుంటాం.